పిల్లలకి శారీరకంగా మానసికంగా మంచి ఎదుగుదల ఉండి మెమరీ మరియు కాన్సన్ట్రేషన్ ఇట్లాంటివి బాగా పెరగాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. మరి yoga అనేది ఇలాంటి వాటికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకనే పిల్లలందరికీ చదువుకునే వయసులో కాస్త తక్కువ సమయంలో ఎక్కువగా మేధాశక్తిని బాగా ఉపయోగించి గ్రాస్ప్ చేయాలన్నా, మరి మెమరీ బాగా పనిచేయాలన్నా pranayama, yoga చాలా బాగా ఉపయోగపడతాయి. తల్లిదండ్రులు పిల్లలకి ఏ వయసు నుంచి నేర్పించాలి అంటే ఐదారు సంవత్సరాల వయసు నుంచి pranayama అతి ముఖ్యంగా, ఆ తర్వాత కంటి వ్యాయామాలు, ఆ తర్వాత ఇలాంటివి కొన్ని సమస్యలు రాకుండా కొన్ని ఆసనాలు, వీళ్ళకి flexibility ఎక్కువ ఉండేటట్లుగా కొన్ని చక్రాసనం, సర్వాంగాసనం, ఉష్ట్రాసనం, ధనురాసన్ ఇలాంటివి వయసులో ఉన్నప్పుడు నేర్చుకుంటేనే వస్తాయి. ఈ వయసులో పేరెంట్స్ కాస్త శ్రద్ధ పెట్టి పిల్లలకి yoga పట్ల ఆసక్తిని పెంచగలిగితే వాళ్ళ జీవితం ఇంకా బాగుంటుంది. అందుకని ఏది సాధించాలన్నా శరీరం కావాలి, మనసు బాగుండాలి. ఈ రెండింటిని మంచిగా తీర్చిదిద్దటానికి ఉపయోగపడే విద్య యోగ విద్య.